పద్మనాభ స్వామి ఆలయం అత్యంత రహస్యమైన దేవాలయాల్లో ఒకటి. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలోని పద్మనాభస్వామి దేవాలయం ఉంది. ఇక్కడ కొన్ని రహస్య గదులు తెరవబడ్డాయి. ఐదు తెరవబడ్డాయి. ఈ గదులలో నుండి సుమారు లక్ష కోట్ల రూపాయలకు పైగా విలువైన సంపద కనుగొనబడింది. ఈ సంపదలో బంగారం, వజ్రాలు, రత్నాలు మరియు ఇతర విలువైన వస్తువులు ఉన్నాయి. వాటిలో ఆరవ తలుపు లేదా వాల్ట్ బి అని పిలుస్తారు. ఆ తలుపు మాత్రమే ఓపెన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే అది నాగబంధం మంత్రంతో మూయబడి ఉందని విశ్వాసం అందరూ నమ్ముతున్నారు. ఆ తలుపు తెరిస్తే ప్రాణం పోతుంది. దాన్ని తప్పుడు పద్ధతిలో ఓపెన్ చేస్తే విపత్తులు సంభవిస్తాయని పురాణ కథలు మరియు పెద్దలు చెబుతున్నారు. ఇది నాగబంధం వేసి ఉందని చెబుతున్నాయి. ఐదు గదులలో దొరికిన సంపద విలువ లక్ష కోట్లకు పైగానే ఉందని అంచనా. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.